అందరికీ నమస్కారం అండి. ఈరోజు మంచి మాట ఏంటంటే, కొంతమంది పూజలు చేసేవాళ్ళు ఉన్నారండి. ఎలా అంటే ఎదర పూజని ఎదర వ్యక్తుల్ని విమర్శిస్తాం. అంటే మా ఇంట్లో మేము ఇలా చేసుకుంటాం, మా ఇంట్లో మేము ఇలా చేసుకుంటాం, అందుకే మాకు కొదవ లేకుండా ఉంది, మా పరిస్థితులు బాగున్నాయి, మేము బాగున్నాం, మా పిల్లలు బాగున్నారు, మా వెనకాల వాళ్ళు బాగున్నారు, మా ముందోళ్ళు బాగున్నారు, మేము ఇలా చేస్తాం, ఇలా చేయకే మీరు అందరూ అలాగ అయిపోయారు, మేము ఇలా చేయబట్టే మాకు అసలు కొరతే లేదు. ఏం మాటలండి అవి, చాలా తప్పు కదా. అది ఇంకొకరిని కించపరిచినట్టు మాట్లాడతాం అనమాట. అది తప్పండి. అది నీకు తోచినట్టు నువ్వు చేసుకో, తప్పులేదు. నీకు ఎలా కలిగించాడో భగవంతుడు అలా చేసుకో. అవతలోళ్ళు కూడా వాళ్ళకు తోసినట్టు వాళ్ళకు అనుకూలం పెట్టి వాళ్ళు చేసుకుంటారు. నా దృష్టిలో బెల్లం ముక్క, ఇంత బెల్లం ముక్క పెట్టి ఒక పువ్వు పెట్టి ఒక్క అగరత్తి వెలిగించి చేసింది కూడా పూజే. పది రకాల దీపాలు, పది రకాల నూనెలు, పది రకాల పిండి వంటలు ఇవన్నీ పెట్టనవసరం లేదండి. మనస్సుని భగవంతుడికి అర్పితం చేసి అప్పుడు మనసు పూర్తిగా చెడు ఆలోచన పెట్టుకోకుండా, ఇంకొకళ్ళ గురించి చెడుగా మాట్లాడకుండా, చెడు ప్రవర్తన లేకుండా మంచిగా ఆలోచిస్తూ మనం ఏదైనా ఒకళ్ళకి పెట్టేలాగా ఉండాలని కోరుకుని మనం తిన్న దాంట్లో కొంచెం వాళ్ళకి పెట్టి మనం తినే గుణం ఎవరైతే అలవర్చుకుంటారో, ఎదటి వ్యక్తుల్ని విమర్శించకూడదు, ఎదటి వ్యక్తుల్ని దూషించకూడదు. ఈ ఎవరైతే చేయకుండా ఉంటారో వాళ్ళ భగవంతుడికి పిడికెడు నీళ్లు పోసి నమస్కారం చేసిన భక్తే. అలాగే శబరి ఎంగిలి పళ్ళు పెట్టారు. ఆవిడ మహాత్మురాలు, మహా లోపలంతా రాముడితో నిండిపోయి ఉంది ఆవిడికి. ఆవిడికి ఎంగిలి కనిపించలేదు. ఎందుకు కనిపించలేదు? భగవంతుడే ఆవిడలో ఉన్నాడు. ఈవిడ తిన్న నాలుక కూడా భగవంతుడిది, ఆ దృష్టిలో ఉన్నారు ఆవిడ. అందుకని ఆవిడికి అలా అని అనిపించలేదు. అది కూడా భక్తి, సంపూర్ణమైన భక్తి. వాల్మీకి ఎటువంటి వాడైనా చక్కటి రామాయణాన్ని రచించి రామభక్తుడు. అలాంటి వాళ్ళు ముందు మనం ఎంతండి, మనం ఏంటో గర్వంగా అబ్బే నేను దేవుడికి ఇది చేయించాను, దేవుడికి అది చేయించాను, దేవుడికి అది వేసాను, దేవుడికి ఇది వేసాను, తప్పండి అది. ఎదట నలుగురు మనుషులు ఉన్నప్పుడు మేము ఇలా చేస్తాం, మేము ఇలా చెందుతాం, మా ఇంట్లో కొదవలేదు అంటే మీరందరూ ఎందుకు పనికిరానోళ్ళు అన్నట్టు అవతలోళ్ళు అర్థం చేసుకుంటారు. అది చాలా గర్వంతో కూడుకున్న భక్తి నా దృష్టిలో. టీవీలు చూసో లేకపోతే పుస్తకాల్లో మంత్రాలు చూసో ఈ కాదండి, శ్లోకాలు శాస్త్ర ప్రకారంగా వచ్చిన శ్లోకాలు పఠించి చేసుకోవచ్చు. రాదు అనుకోండి, నమస్కారం పెట్టి రామచంద్ర ప్రభో అనుకుంటే చాలు, నమశివాయ అనుకుంటే చాలు, సాయిరామ అనుకుంటే.